Hi friends, welcome back to our channel XYZ BRAIN.
AP Jagananna Vidya దీవెనకు సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అండి. సో చాలామంది కమెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, సార్ మాకు జూన్ నుంచి ఆగస్ట్ నెలకు సంబంధించిన jagananna vidya deevena నిధులు అయితే ఇప్పటిదాకా పడలేదు, కాలేజీలో ఫీజు కట్టమని అడుగుతున్నారు అనేసి కొంతమంది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేశారు. సో దానికి సంబంధించిన క్లారిటీ అయితే వచ్చేసింది. జూలై మరియు ఆగస్ట్ సంబంధించి, జూలై మరియు సెప్టెంబర్ సంబంధించి త్రైమాసిక ఫీజు రేపు ఉదయం 11 గంటల కంటే డిసెంబర్ 29 తారీఖు ఉదయం 11 గంటలకైతే విడుదల చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. సో దీనికి సంబంధించి భీమవరంలో జగన్ గారు పర్యటించబోతున్నారు. సో అందులో భాగంగా బటన్ నొక్కి రేపు ఉదయం 11 గంటలకు అంటే డిసెంబర్ 29 ఉదయం 11 గంటలకైతే మీకు jagananna vidya deevena నిధులైతే విడుదల కాబోతున్నాయి. దాంతోపాటు మీ అకౌంట్లో పడ్డ 7 నుంచి 10 రోజుల్లోపు మీరు కాలేజీలో అయితే మీరు ఫీజు కట్టాల్సి ఉంటుంది. సో 3 వారాలుగా ఫీజు చెల్లించకపోతే మీరు తర్వాత రావాల్సిన అమౌంట్ అయితే మీకు డైరెక్ట్గా మీకు పడకుండా కాలేజీలకే ఇస్తామనేసి ఇక్కడ ఒక నోటితో వచ్చేసింది. సో ఇది అఫీషియల్గా గవర్నమెంట్ అయితే రెడీ చేసిందండి. సో ఈ వీడియో ఎందుకు పెడుతున్నా అంటే చాలామంది ఎగ్జామ్స్ టైంలో ఫీజు కట్టకపోతే మీకు హాల్ టికెట్ ఇవ్వట్లేదు అనేసి తర్వాత మీరే అమౌంట్ పే చేసి తీసుకోవాలనేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేశారు. సో వాళ్ళ కోసమే ఈ క్లారిటీ తెచ్చేస్తున్నా. సో మీకు దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం మీరు సచివాలయంకి వెళ్ళి కలవచ్చు. ఒకవేళ మీకు అమౌంట్ పడకపోతే మీరు ఈకేవైసీ కానీ తర్వాత ఒకసారి తంబేసి మీరు సచివాలయంలో కానీ మీ వాలంటీర్ని సంప్రదించి మీరు మొత్తం క్లియరెన్స్ చేసుకున్నట్లయితే మీకు రేపు పొద్దున నిధులు పడే అవకాశం ఉంది. రేపైతే విడుదల చేస్తారు, ఒక వారం లోపు అయితే మీకు అమౌంట్ పడుతుంది. ఆ వారంలోపు పడకపోతే మీరు సచివాలయంని కానీ మీ వాలంటీర్ కానీ సంప్రదించి అక్కడ ఎందుకు ప్రాబ్లం ఉందో కనుక్కొని మీరు దానికి సంబంధించిన క్లియరెన్స్ తీసుకోవచ్చు. సో ఇలాంటి అప్డేట్స్తో పాటు 10th class intermediate సంబంధించి ఏపీ తెలంగాణ సంబంధించి కంప్లీట్గా materials, question papers, model papers కూడా అన్నీ మన ఛానల్ రాబోతున్నాయి. Please do subscribe and share with your friends also. And thanks for watching my video. Thank you so much.